పహల్గాంలో ఉగ్రవాదుల దాడులను ఖండిస్తూ కూకట్పల్లి జనసేన కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షుడు శంకర్ గౌడ్, జనసేన పార్టీ ప్రచార కార్యదర్శి సాగర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నామని వారు తెలిపారు.
నిన్న జరిగిన దహనకాండ ఏదైతే ఉందో, ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఏదైతే 28 మందిని పొట్టన పెట్టుకున్నారో దాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా ఆ కుటుంబాలకి సానుభూతి తెలుపుతూ మద్దతుగా మేము నిలబడుతున్నాం. ఎందుకంటే భారతదేశంలో 20 ఏళ్ళ తర్వాత ఇటువంటి చర్య నిన్న జరగడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ ప్రశాంతంగా అక్కడ టూరిజం డెవలప్ చేస్తూ అనేక లక్షలాది మంది అక్కడ వెళ్ళడం, ఎందుకంటే ఆ ఒక్క ఉపాధి అనేది టూరిజం మీదనే ఉంది జమ్మూ కాశ్మీర్ది. అటువంటి ప్లేస్లో ఇటువంటి చర్య జరగడం చాలా బాధాకరం. మనకు భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా పోయే స్వేచ్ఛ అనేది మనకు ఉంది. అటువంటి సమయంలో ఇటువంటి ఉగ్రవాదులు ఈ దాడిని చేయడం అనేది చాలా బాధాకరం. దానికి జనసేన పార్టీ నిరసనగా 3 రోజులు సంతాప దినాలు పాటిస్తూ అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది.
జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగిన బైసన్ ప్రాంతంలో జరిగిన ఇన్సిడెంట్ చూస్తే చాలా భయానకరమైన సిచ్యువేషన్. మరి ఇలాంటి సిచ్యువేషన్ మన దేశంలోనే ఇంతవరకు జరగలేదు. ఇప్పుడు యాక్చువల్గా ప్రపంచంలో మన దేశం చాలా ప్రశాంతంగా ఉన్నది ఇవాళ. అలాంటి పరిస్థితుల నుంచి మరి ఈ ఉగ్రవాదులు మరి డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ దారుణాన్ని ఒడిగట్టడం జరిగింది. అలాంటి ఉగ్రవాదుల్ని మీద మరి వాళ్ళ మీద సైనిక చర్య ఇమీడియట్గా తీసుకోవాలి.
నిన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడి, ఆ దృశ్యాలు తలుచుకుంటే ఇంకా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అంటే ఎంత పైశాచిక ఆనందంతో ఉగ్రవాదులు దాడి చేశారంటే కుటుంబ సభ్యుల ముందు ఐడి కార్డ్స్ తీసుకుంటూ వాళ్ళని కుటుంబ సభ్యుల ముందే చంపడం అనేది చాలా హృదయ విదారకంగా ఉంది. అలాంటి విజువల్స్ చూస్తుంటేనే ఎలా స్పందించాలో కూడా అర్థం కావట్లేదు ఈ ఉగ్రవాద దాడిని. దయచేసి అంటే మేము సామాన్య మానవులైనా జనసేన నాయకులుగైనా ప్రధానమంత్రి మోడీ గారికి అండ్ అమిత్ షా గారికి సార్ మా విజ్ఞప్తి, ఈ ఉగ్రవాదాన్ని ఎరాడికేట్ చేసే పరిస్థితులను కల్పించండి. అండ్ ముఖ్యంగా ఆ మృతుల మరణించిన వారికి ఆత్మశాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులకి నిజంగా దేవుడు.